Welcome to R K real estate A P N T S. ఈరోజు ఒక న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు ఏరియాలో. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లోని ఫ్లాట్ అన్నమాట. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. అలాగే ఇది రోడ్ సైడ్ వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే. అంటే మనకి రోడ్ సైడ్ బాల్కనీ వస్తుంది. అలాగే గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. ఈ ఫ్లాట్కి బీపీఎస్ ప్లాన్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉందండి. అయితే వీళ్ళు వుడ్ వర్క్ అయితే ఇవ్వరండి, గ్రిల్స్ కానీ వుడ్ వర్క్ అయితే ఏమీ రాదు, అవి మనం చేపించుకోవాలి. వాళ్ళైతే యాస్ చేసేస్తారు. అలాగే వ్యూ కూడా చూడండి చాలా బాగుంది. ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి వెంటిలేషను, గాలి చాలా బాగుంటుందండి ఇది. అలాగే మనకి ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మనకి కిచెన్ కమ్ డైనింగ్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా cement road, thirty three feet road అండి. మంచి లొకేషన్ అండి. దీనికి దగ్గరలో కూడా మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు ఉందండి. అది కనుక రోడ్డు కనుక ఫామ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఈ ఏరియా. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి ఏడు వందల యాభై దాకా వస్తుందండి. కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి తొమ్మిది వందల యాభై దాకా అయితే వస్తుందండి. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఎందుకంటే బీపీఎస్ ప్లాన్ ఉంది కాబట్టి మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మన ప్రొఫైల్ కనుక ఉంటే కనుక మినిమం ట్వంటీ సిక్స్ ల్యాక్ అయితే లోన్ వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ సేలేనండి, కొత్త ఫ్లాటు. అలాగే మనకి లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే ప్లాట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది చాలా లో కాస్ట్లోనే మనకు వస్తుందండి. ఎందుకంటే కొత్త ఫ్లాట్ ఈ రోజుల్లో మనకి మినిమం నలభై ఐదు లక్షలు లేకుండా ఎక్కడా లేదు. అటువంటిది మనకి కేవలం ముప్పై లక్షలకే ఈ ఫ్లాట్ సొంతం చేసుకోవచ్చండి. అది కూడా ఫైనల్ కాదు, మీరు నచ్చితే కనుక రేటు మాట్లాడుకోవచ్చండి. అలాగే మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.